Shri Sathya Sai జిల్లా హిందూపురం పట్టణంలో ఘనంగా రంజాన్ వేడుకలు. క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతన, నియమనిష్టలతో కఠిన ఉపవాస దీక్షల కలయికే పవిత్ర రంజాన్ పండుగ. అల్హీలాల్ ఈద్గా మైదానంలో పండుగ వేడుకల్లో మౌలానా అబ్దుల్ మన్నన్ మరియు మౌలానా ముక్తయార్ జామియా ఈద్గా మైదానం, కోట, రహమతపురం, మోడల్ కాలనీ, శాంతినగర్, గౌసియా మసీదు తదితర ప్రాంతాలలో ప్రత్యేక ప్రార్థనలు ఆచరించారు. ఈ సందర్భంగా ఆయా ఈద్గా మైదానంలో జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో ముక్తయార్ అహ్మద్ మౌలానాలు పండుగ విశిష్టత గురించి వివరించారు. అల్లా రక్షణ, కరుణ పొందాలనే లక్ష్యంతో రంజాన్ మాసంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారన్నారు. పవిత్ర రంజాన్ మాసంలో కఠోర ఉపవాస దీక్షలను ఆచరించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి చేసిన పాపాలపై దువా చేయడం వలన ఆ దేవుడు క్షమిస్తాడన్న నమ్మకం. ఈ ప్రత్యేక ప్రార్థనల్లో ముస్లిం సోదరులతో కలిసి ఆయా పార్టీల ముఖ్య నాయకులు, municipal chairman D E Ramesh, T D P జిల్లా అధ్యక్షుడు కొల్లకుంట అంజానప్ప, ఏడో వార్డు మహబూబ్ బాషా, అక్బర్, జామియా మసీద్ కమిటీ ముత్వల్లి నురుల్లా, ఆయా ప్రార్థన ఈద్గా మైదానాల్లో మౌలానాలు పాల్గొన్నారు. పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొని అందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
ఈద్ ముబారక్. ముస్లిం సోదరులందరికీ కూడా మన ప్రియతమ శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారి తరపున పుర ప్రజలందరికీ, ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు. పవిత్ర రంజాన్ మాసంలో కఠోరమైనటువంటి ఉపవాసాలు, దీక్షలు చేసి నెల రోజుల పాటు అల్లా సేవలో ఉండి ప్రతిరోజు ఐదు సార్లు నమాజ్ చేస్తూ ఒక పవిత్రమైన భక్తి భావంతో, క్రమశిక్షణ జీవన విధానంతో, అందరితో ప్రేమ, సహనం, శాంతి, దయ అటువంటి సద్గుణాలతోటి ముస్లిం సోదరులు ఈ ముప్పై రోజుల పాటు ఉపవాస దీక్షలు ఉంటూ ప్రార్థనలు చేశారు. అదేవిధంగా సత్ప్రవర్తన, మానవాళికి అల్లా యొక్క ఆశీస్సులు అందాలని విశ్వశాంతి కోసం ముస్లిం సోదరులందరూ కూడా ఈద్గా మైదానంలో గుమికూడి అల్లా ప్రార్థనలు చేసి దువా చేశారు. ప్రతి ఒక్కరు కూడా పెద్దలు చెప్పిన మాటలు వింటూ, భయాన్ని శ్రద్ధగా విని, ఆ దువాలో తమ బాధలన్నీ కూడా అల్లాకు చెప్పి, అల్లా ఆశీస్సులు ఉండి భక్తి ప్రవర్తన మార్గం అనేది సంతోషంగా ఉండాలని చేస్తున్న ఈ యొక్క భక్తిపూర్వమైనటువంటి విధానానికి సలాములు తెలియజేస్తూ, అదేవిధంగా ముస్లింల సంక్షేమానికి, అభివృద్ధికి మేమంతా కట్టుబడి ఉంటాం. హిందూపూర్ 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 పట్టణంలో ముస్లిం హిందూ సోదరులందరూ కూడా సంతోషాలతో ఒకరి పండగ ఒకరు వచ్చి, ఒకరి పండగ ఒకరు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒకరి ఇండ్లకి ఒకరు వెళ్ళి వాళ్ళ మధ్యలో కూర్చొని భోజనం చేసినటువంటి సత్సంప్రదాయాన్ని హిందూపూర్ ప్రజలకు కొనసాగిస్తా ఉన్నారు. మా శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారు కూడా అందరికీ, ముస్లిం సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తారు తెలియజేస్తున్నారు. ఉదయం నుంచి ఫోన్ ద్వారా అందరికీ మాట్లాడుతూ ఉన్నారు. మరి అది అంతేకాకుండా ముస్లింల యొక్క మసీదుల వద్ద కానీ, ఈద్గాల వద్ద కానీ కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా మున్సిపాలిటీ తరఫున మనం నెరవేర్చడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు మేము చేయబోతున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ నెల రోజుల పాటు జరిపినటువంటి కఠినమైన ఉపవాస దీక్షలు విరమించి ఈ రోజు పండగ జరుపుకుంటే ఆనంద ఉత్సవాల మధ్య పండుగ జరుపుకుంటున్న నా ముస్లిం సోదరులందరికీ కూడా మరోసారి రంజాన్ శుభా శుభాకాంక్షలు. ఈద్ ముబారక్.